అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 3వ వచనం నుండి 9వ అధ్యాయము
9వ అధ్యాయము 3వ వచనము నుండి 9వ అధ్యాయము 12వ వచనము వరకు.
12వ వచనం వరకు.
నన్ను విమర్శించు వారికి
నన్ను విమర్శించు వారికి
నేను చెప్పు సమాధానమిదే.
నేను చెప్పు సమాధానం ఇదే.
తినుటకును త్రాగుటకును మాకు అధికారము లేదా?
తినుటకును త్రాగుటకును నాకు లేదా?
తక్కిన అపోస్తలుల వలెను
తక్కిన అపోస్తలుల వలన,
ప్రభువు యొక్క సహోదరుల వలెను
ప్రభు యొక్క సహోదరుల వలన, కేఫా వలన
కేఫా వలెను విశ్వాసురాలైన భార్యను
విశ్వాసురాలైన భార్యను
వెంటబెట్టుకుని తిరుగుటకు
వెంట పెట్టుకుని తిరుగుటకు
మాకు అధికారం లేదా?
మాకు అధికారం లేదా?
మరియు పనిచేయకుండుటకును నేనును బర్నబాయు మాత్రమే
మరియు నేను బర్నబాయు మాత్రమే
అధికారం లేని వారమా?
అధికారం లేని వారమా?
ఎవడైనను తన సొంత ఖర్చు పెట్టుకుని
ఎవడైనను తన సొంత ఖర్చు పెట్టుకుని దండులో
దండులో కొలువు చేయునా?
కలువు చేయునా?
ద్రాక్ష తోట వేసి
ద్రాక్ష తోట వేసి
దాని ఫలము తినని వాడెవడు?
దాని ఫలము తినని వాడెవడు?
మందను కాచి
మందను కాచి
మంద పాలు త్రాగని వాడెవడు?
మంద పాలు త్రాగని వాడెవడు?
ఈ మాటలు లోకాచారమును
ఈ మాటలు లోకాచారమును బట్టి చెప్పుచున్నానా?
బట్టి చెప్పుచున్నానా? ధర్మశాస్త్రము కూడా వీటిని
ధర్మశాస్త్రము కూడా వీటిని చెప్పుచున్నది కదా.
చెప్పుచున్నది కదా. కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి
కర్ర చిక్కుచున్న ఎద్దు
చిక్కము పెట్టవద్దు
చిక్కము పెట్టవద్దు
అని మోషే ధర్మశాస్త్రములో
అని మోషే ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉన్నది.
వ్రాయబడి ఉన్నది. దేవుడు ఎడ్ల కొరకు
దేవుడు ఎడ్ల కొరకు విచారించుచున్నాడా?
విచారించుచున్నాడా? కేవలము మన కొరకు దీనిని చెప్పుచున్నాడా?
కేవలం మన కొరకు దీనిని చెప్పుచున్నాడా?
అవును, మన కొరకే కదా.
అవును, మన కొరకే కదా.
ఈ మాట వ్రాయబడెను.
ఈ మాట వ్రాయబడెను.
ఏలయనగా దున్నువాడు ఆశతో దున్నవలెను,
ఏలయనగా దున్నువాడు ఆశతో దున్నవలెను,
కళ్ళము త్రొక్కించువాడు
కళ్ళము త్రొక్కించువాడు
పంటలో పాలు పొందుదనను
పంటలో పాలు పొందుదనను
ఆశతో త్రొక్కింపవలెను.
ఆశతో త్రొక్కింపవలెను.
మీ కొరకు
మీ కొరకు
ఆత్మ సంబంధమైనవి
ఆత్మ సంబంధమైనవి మేము విత్తి ఉండగా,
మేము విత్తియుండగా మీ వలన శరీర సంబంధమైన ఫలములు కోసుకునుట
మీ వలన శరీర సంబంధమైన ఫలములు కోసుకునుట గొప్ప కార్యము.
గొప్ప కార్యమా? ఇతరులకు మీ పైని
ఇతరులకు మీ పైన
ఈ అధికారంలో పాలు కలిగిన ఎడల
ఈ అధికారంలో పాలు కలిగిన యెడల
మాకు ఎక్కువ కలదు కదా.
నాకు ఎక్కువగా లేదు కదా.
అయితే మేము ఈ అధికారమును
అయితే మేము ఈ అధికారమును వినియోగించుకొనలేదు.
వినియోగించుకొనలేదు. క్రీస్తు సువార్తకు
క్రీస్తు సువార్తకు
ఏ అభ్యంతరమైనను కలుగజేయకుండుటకై
ఏ అభ్యంతరమైనను కలుగజేయకుండుటకై
అన్నిటినీ సహించుచున్నాము.
అన్నిటిని సహించుచున్నాము.